Hello friends, welcome back to Aadhya Sarees Collections. మరికొన్ని బ్యూటిఫుల్ కలెక్షన్ ఆఫ్ శారీస్ చూపిస్తాను. సో ఇవన్నీ కూడా చిన్న చిన్న మిస్ప్రింట్ శారీస్. ఇది కాదు, మిగిలినవి చెప్తున్నాను. ఇది ఫ్రెష్ శారీ, ఓకేనా? Thirteen fifty plus shipping. Light weight పట్టు లాగా ఉంటుంది అనమాట. కలర్ సూపర్గా ఉంది. దీని పళ్ళు బ్లౌజ్ చూడండి. అన్ని మిక్స్డ్ కలెక్షన్. ఈ వీక్ మార్కెట్ చాలా డల్గా ఉందండి. I mean to say product ఎక్కడా లేదు. సో పెద్దగా రావట్లేదు. పళ్ళు బ్లౌజ్ సో రిపీట్లోనే తక్కువలో చేసిస్తున్నాం, అంతకుమించి ఏమీ లేదు. సో వన్ వీక్ వరకు కూడా పెద్దగా కొత్త కలెక్షన్ రాదు, వన్స్ స్కూల్ స్టార్ట్ అయ్యే వరకు. అండ్ పెళ్ళిళ్ళు కూడా లేవు కాబట్టి. So very clear about that. అందుకోసమే రిపీటే ఉంటాయి మ్యాక్సిమం. అండ్ ఈ సారీ వచ్చేటప్పటికి మంచి ఫాలింగ్ ఫ్యాబ్రిక్ వస్తుంది. Four twenty five plus shipping. Fabric is ultimate. Colour కూడా సూపర్ ఉంది. ఒకసారి పళ్ళు బ్లౌజ్ ఎట్లుందో చూద్దాం. పళ్ళు అండ్ బ్లౌజ్ చందేరి శారీ అండి. సో ఇదంతా కూడా ఇట్లా స్కర్ట్ బార్డర్ స్టైల్లో వచ్చింది, చూస్తే తెలుస్తుంది కదా. దీని పళ్ళు బ్లౌజ్ ఎట్లుందో చూద్దాం. పళ్ళు బ్లౌజ్ పెనీ కాటన్ అండి. ఫ్యాబ్రిక్ చాలా బాగుంటుంది. So four fifty plus shipping. కట్టుకుంటే ఇలాంటి శారీస్ చాలా బాగుంటుంది. పళ్ళు బ్లౌజ్ ఎట్లుందో చూద్దాం. పెనీ కాటన్ ఐడియా ఉన్న వాళ్ళు తీసుకోండి. పళ్ళు అండ్ బ్లౌజ్. ఇది కూడా చందేరి చీరనే, ఓకేనా? పైన అంతా కూడా మనకి ప్లెయిన్ వస్తే కిందికి వచ్చేటప్పటికి పెద్ద బార్డర్ వచ్చింది ఇట్లా, ఓకేనా? Three fifty plus shipping. పళ్ళు అండ్ స్మాల్ ప్రింటెడ్ బ్లౌజ్. కంప్లీట్గా విశాల్ బ్రాండెడ్ చందేరి శారీ అండి. అసలు ఎంత బాగుందో piece. Three fifty plus shipping. పళ్ళు బ్లౌజ్ ఎట్లుందో చూద్దాం. బ్లౌజ్, పళ్ళు. ఇంకొక శారీ అండి. కలర్ బాగుందా? నాకైతే నచ్చింది. పెద్ద బార్డర్, త్రీ ఫిఫ్టీ మంచి ప్రైస్. పళ్ళు బ్లౌజ్ చూద్దాం. Small printed blouse. First కోడ్తో సహా స్క్రీన్ షాట్ తీసుకోండి. సో కంప్లీట్గా క్లియరెన్స్ ప్రైస్. శారీ మస్తు ఉంటుంది. ఇది హై తసర్ అనమాట. సో కొంచెం గార్కా ఉంటుంది చీర. కలర్ కాంబినేషన్ చాలా బాగుంది విత్ బెనారస్ బ్లౌజ్. మిస్ చేసుకోరు కదా. ఇట్లా షిబోరి డిజైన్తో పళ్ళు వస్తుంది. సో మంచి పీస్ అండి. బ్లాక్ ఫేవరెట్స్ ఉంటే కనుక మిస్ చేసుకోకండి. ఇది కంప్లీట్గా fresh sari. Kota sari for the price of four fifty. ఇగో ఇట్లా వస్తుంది శారీ అంతా కూడా పూలు బాగుంది. పళ్ళు బ్లౌజ్ ఎట్లుందో చూద్దాం. ఇది బ్లౌజ్, పళ్ళు. చందేరి శారీ బాగుంది పీస్. కంప్లీట్గా మంచి సాఫ్ట్ టెక్స్చర్ వస్తుంది. Three fifty plus shipping. పళ్ళు బ్లౌజెస్ ఉన్నాయి. పళ్ళు అండ్ బ్లౌజ్. వీడియోలో నాకు నచ్చిన శారీ చాలా బాగుంది. Four fifty plus shipping. Mango green అనమాట. ప్యూర్ చందేరి మీద వస్తుంది. పళ్ళు బ్లౌజ్ ఎట్లుందో చూద్దాం. కడితే మస్తు ఉంటుంది చీర. పళ్ళు అండ్ బ్లౌజ్ సూపర్ ఉందండి. Kota sari four fifty plus shipping. దీనికి చక్కగా కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది. ఇది కలర్ ఎంత బాగుంది కదా. సో రెడ్ కలర్ కాంబినేషన్తో బ్లౌజ్.
పళ్ళు. ఇది కూడా జూట్ లెనిన్ అనమాట. సాఫ్ట్ టెక్స్చర్ వస్తుంది. కలర్ బాగుంది. పైనంతా షిబోరి. ఇది క్లియరెన్స్ ప్రైస్, ఓకేనా? దీనికి డార్క్ కలర్ కాంబినేషన్తో బ్లౌజ్ కాంట్రాస్ట్ విత్ బార్డర్ ఉంది. ఇది హై తసర్ అనమాట, ఫస్ట్ క్వాలిటీ, ఓకేనా? ఇట్లా పైన చిన్న బార్డర్ కడితే మస్తు క్లాసిక్గా ఉంటుంది అనమాట పీస్. సో డార్క్ బ్లూకి పింక్ కలర్ కాంబినేషన్ వచ్చింది. సో బ్లౌజ్ కాన్సెప్ట్ కూడా మంచిగా ఇట్లా బూటాస్ వచ్చింది అనమాట. ఇట్లా స్క్రీన్ షాట్ తీసుకోండి. Thirteen fifty plus shipping. Pure georgette material for the price of five eighty five plus shipping. Running blouse వస్తుంది. చాలా బాగుంది పీస్ మాత్రం, అస్సలు మిస్ చేసుకోవద్దు. వీవింగ్ బూటాస్తో బాగుంది పీస్. ఇది పళ్ళు అండి, running blouse. First branded tussar sari, very low price. ఇట్లా వస్తుంది చీర. Quality first quality and contrast blouse border వస్తుంది. One more penny cotton sari. Sari చాలా బాగుంది. ఇదన్నమాట పీస్. అండ్ దీనికి ఇట్లా స్మాల్ ప్రింటెడ్ బ్లౌజ్, అంతేనా? ఇది బ్లౌజ్. లైట్ ముగ్ధ పల్చగా ఉంటుంది చీర, ఇట్లా ఉంటుంది అనమాట. Four fifty plus shipping. దీని బ్లౌజ్ ఎట్లుందో చూద్దాం. Penny cotton for the price of three eighty. ఇది శారీ కాంట్రాస్ట్, సారీ సెల్ఫ్లోనే ప్లెయిన్ బ్లౌజ్కి బార్డర్ వస్తుంది. ఇంకొక బ్యూటిఫుల్ శారీ పెనీ కాటన్ అంటారనమాట. పెనీ కాటన్ అంటే ఇట్లా ఉంటుంది చూడండి, ఓకేనా? మళ్ళీ కాటన్ అనుకొని తీసుకున్నాం అని అనొద్దు, ఇట్లా. సో దీనికి కాంట్రాస్ట్ బ్లౌజ్కి బార్డర్ వస్తుంది. ఇది పళ్ళు, సారీ బ్లౌజ్. ఇది ఎంత బాగుందో. Penny cotton for the price of three fifty. ఇట్లా వస్తుంది చీర. దీని పళ్ళు బ్లౌజ్ ఎట్లుందో చూద్దాం. పోచంపల్లి స్టైల్ వచ్చింది కాబట్టి కొంచెం బాగుంది చీర. పళ్ళు, బ్లౌజ్. ఇక్కడ మిస్టేక్ ఉంది చూడండి, కావాలన్న వాళ్ళే తీసుకోండి, రిటర్న్ ఎక్స్చేంజ్ లేదు. Three fifty is the best price. బాగుంది. అది కూడా పళ్ళులో కిందికి పోతుందా నేను అనుకుంటున్నాను. బ్లౌజ్ ఎట్లుందో చూద్దాం. బ్లౌజ్, పళ్ళు. Kota sari three fifty shipping ఉంటుంది. పళ్ళు ఎట్లుందో చూద్దాం. చిన్న మిస్ప్రింట్ కనిపిస్తుంది కదా అక్కడ. And plain blouse. ఈ పీస్ మాత్రం చాలా బాగుందండి. High tussar sari for the price of four double nine. దీనికి ప్లెయిన్ బ్లౌజ్కి బార్డర్ వస్తుంది. భలే ఉంది కదా, స్ప్రింగ్ సీజన్ చూసినట్టుంది శారీ, చాలా బాగుంది. ఒకసారి కోడ్ చూపిస్తాను చూసేయండి. ఇది బ్లౌజ్ అండ్ కోడ్. కోడ్ ఇట్లా కోడ్తో సహా కంపల్సరీ స్క్రీన్ షాట్ తీయడం మర్చిపోవద్దు. Beautiful sari for the price of thirteen fifty. Viscose dola అంటారు వీటిని. అండ్ ఇట్లాగా వర్క్ బ్లౌజ్ వస్తుంది, కంప్లీట్గా సీక్వెన్స్ వర్క్ వచ్చింది. ఇది శారీ అనమాట. రిచ్ పళ్ళు ఉంటుంది, జరీ పళ్ళు వస్తుంది.
Branded material crush tussar అనమాట. క్రష్ టిష్యూ. ఓకే, బాగుంటుంది, సాఫ్ట్ టెక్స్చర్ వస్తుంది. ఇది డిజైనర్ బొటిక్ పీస్. ఇది శారీ కదా, ఒకసారి పళ్ళు బ్లౌజ్ ఎట్లుందో చూద్దాం. బ్రాండెడ్ మెటీరియల్ అనమాట కంప్లీట్గా. పళ్ళు ప్లెయిన్ వస్తుంది, బ్లౌజే హైలైట్. ఇది blouse. And amazing piece, very very beautiful design. కంప్లీట్గా మనకి చందేరి మిక్స్ వస్తుంది. ఇది బ్లౌజ్, పళ్ళు. ఇది ఇది ఒకటి ఓపెన్ పళ్ళు. శారీ చూద్దామండి, బాగుంది పీస్. అసలు ఇన్ని రోజులు ఆగదు ఈ పీస్. అట్లాంటిది ఆగిందంటే ఎవరికో డిజైన్ అర్థం కాకనే ఆగిందని అర్థం. ఇక్కడ ఈ మధ్య మధ్యలో అంతా కూడా సీక్వెన్స్ వర్క్ వచ్చింది. ఎయిట్ సెవెంటీ ఫైవ్ అండి, ఎయిట్ నైంటీ ఫైవ్ కాదు, eight seventy five plus shipping. Sari చూడండి తెలుస్తుంది, కంప్లీట్గా డిజైనర్ పీస్. ఓపెన్ చేయలేదు, దీని బ్యూటీ తెలియలేదు అసలు ఎంత గ్రాండ్గా ఉంటుందో పీస్. కట్టుకుంటే ఎక్కడ తీసుకున్నారో అని అడగాలి, అంత బాగుంది పీస్. అండ్ స్మాల్ వీవింగ్తో బ్లౌజ్, బ్లౌజ్ కూడా అంతే బ్యూటిఫుల్గా ఉంది. ఇట్లా penny cotton at three fifty plus shipping. ఇగో ఇట్లా ఉంటుంది చీర. అండ్ దీనికి ప్లెయిన్ బ్లౌజ్కి బార్డర్. ఇంకొక beautiful piece for the price of four fifty plus shipping. ఇది జూట్ లెనిన్, చాలా బాగుంటుంది కట్టుకుంటే. అండ్ మనకి కాంట్రాస్ట్ బ్లౌజ్కి బార్డర్ వస్తుంది ఇట్లా, చాలా బాగుంది కదా. జూట్ లెనిన్ ఇంట్లో కట్టుకోవడానికైనా కూడా బాగుంటుంది చీర. Clearance price three fifty plus shipping. ఇది శారీ అండ్ ప్లెయిన్ బ్లౌజ్కి బార్డర్ వస్తుంది, not plain blouse. ఈ గ్రీన్ బయట బాగుంది, వీడియోలో అంత క్యాప్చర్ అవ్వట్లేదు. Six fifty is the best offer price. ఇది ఒక మంచి గ్రీన్ అని చెప్తా, ఓకేనా. రిచ్ పళ్ళు. అండ్ దీనికి ఎక్కడైనా చిన్నగా థ్రెడ్స్ అటు ఇటుగా కనిపించినా రిటర్న్ ఎక్స్చేంజ్లు ఉండవండి, ముందే చెప్తున్నా. ఇది బ్లౌజ్ సింపుల్గా డైలీ వేర్కి బాగుంటుంది. ఇది డోలా సిల్క్ వస్తుంది, కొంచెం సిల్క్ మిక్స్ ఉంటుంది. అండ్ కాంట్రాస్ట్ బ్లౌజ్కి బార్డర్ వస్తుంది. పళ్ళు, స్మాల్ ప్రింటెడ్ బ్లౌజ్. ఇది పెనీ కాటన్ శారీ అండి. సో పింక్ అండ్ పింక్ కాంబోలో చూస్తున్నాము. సో శారీ కలర్ బాగుంది. పెనీ కాటన్ అంటే ఐడియా ఉన్న వాళ్ళు తీసుకోవచ్చు. Clearance price three fifty plus shipping. Blouse ఎట్లుందో చూద్దాం. ఇంకొక శారీ పెనీ కాటన్లో three eighty five plus shipping, Pochampally design. పళ్ళు బ్లౌజ్ ఎట్లుందో చూద్దాం. జూట్ లేని నెట్ త్రీ ఫిఫ్టీ ఇట్లా వస్తుంది, పిచ్వాయి ప్రింట్. అండ్ పళ్ళు బ్లౌజ్ ఎంత బాగుందో లిటరల్గా. Four fifty plus shipping, beautiful piece. దీనికి ప్లెయిన్ బ్లౌజ్కి బార్డర్ వస్తుంది. పళ్ళు అండ్ బ్లౌజ్ ఎంత బాగుందో చీర. నెక్స్ట్ శారీ సిక్స్ ఫిఫ్టీ సన్నపట్టు. సో దీనికంతా కూడా పైతానీ వీవింగ్ వచ్చింది. బ్లౌజ్ ఎట్లుందో చూద్దాం. పళ్ళు, blouse. So organza sari, it's a clearance price. మంచి C blue colour sky shade అనమాట. So six fifty is the best price. పళ్ళు బ్లౌజ్ ఎట్లుందో చూద్దాం. Fancy organza at six fifty plus shipping. ఇది శారీ, పళ్ళు బ్లౌజ్.
సూపర్ ఉంటుంది ఈ శారీ కూడా, కట్టుకుంటే చాలా క్లాస్గా ఉంటుంది. వన్ గ్రామ్ శారీ సిక్స్టీన్ ఫిఫ్టీకి ఇచ్చే శారీ అండి. సో మంచి క్లియరెన్స్ ప్రైస్లో ఇస్తున్నాను. అసలు కలర్ కూడా చాలా బాగుంది, ఒక మంచి రామ గ్రీన్ అంటారు కదా, థర్టీన్ ఫిఫ్టీ నైన్. సో కంప్లీట్గా కాస్ట్ టు కాస్ట్ ప్రైస్ అనుకోవచ్చు. ఇది పళ్ళు బ్లౌజ్ చూపించేస్తాను. పళ్ళు బ్లౌజ్. వీడియో నచ్చితే లైక్, షేర్, కమెంట్ చేయండి. Thank you so much for watching.